Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. telangana లో రైతుల ప్రయోజనాలకు ఏమాత్రం విఘాతం కలగనీయకుండా telangana ను సర్వతోముఖాభివృద్ధిలో అభివృద్ధి చేయాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమని మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. రైతుల ప్రయోజనాలను ఎక్కడా దెబ్బతీయబోమని, రైతుల ప్రయోజనాలను కాపాడడమే తమ ప్రభుత్వ లక్ష్యమని, రైతు సంక్షేమం దిశగానే ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు చేపడుతుందని శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఆయన maheshwaram నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల్లో పర్యటించారు. వివిధ ప్రాంతాల్లో ఆయన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. maheshwaram నియోజకవర్గం klr ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. మరోవైపు మాజీ మంత్రి ఎమ్మెల్యే sabitareddy కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దుద్దిల్ల శ్రీధర్బాబు ప్రోగ్రాంకు ఈ కార్యక్రమానికి maheshwaram నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల నుంచి కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. జల్పల్లి మున్సిపాలిటీలో జరిగిన ఒక కార్యక్రమంలో Jalpally municipality Congress party coordinator jgr కూడా తన సహచరులతో, కాంగ్రెస్ పార్టీకి చెందిన కౌన్సిలర్లతో కలిసి ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి శ్రీధర్ బాబును కలుసుకొని ఆయనకు స్వాగతం పలికారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు ఇక్కడ ఈ నియోజకవర్గం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, ప్రత్యేకంగా మా మిత్రులందరూ కూడా, మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా నాయకులు, మా కార్యకర్తలు ఆనాడు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలుపుకునే ప్రయత్నంలో ప్రతినిత్యం కూడా ప్రయత్నం చేస్తూ, మరి మా ప్రభుత్వానికి సంబంధించిన అధికారంలో ఉన్న మరి వారి పెద్దలకు తెలియజేస్తూ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచే కార్యక్రమ భాగంలో మరి ప్రధానంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ klr గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గంలో ఇంకా అనేక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఫార్మాకు సంబంధించింది నిన్నగాక మొన్న మీరు చూసిండ్రు. ఫార్మాకు సంబంధించి ప్రధానమైన ఫార్మా కంపెనీలు మొన్న వచ్చి ఎంఓయూలు చేసుకున్నాయి. ఫార్మా కంపెనీలు పెడతా ఉన్నాం. ఫార్మా కంపెనీకి సంబంధించి ఆ కంపెనీలో పనిచేస్తున్న వారికి ఇస్తా ఉన్నాం అంటే రైతులందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన ముఖ్యమంత్రి revanthreddy గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ధాన్య సేకరణకు సంబంధించిన మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఈరోజు వారు ఎవరికి కూడా ఒక్క రైతుకు ఒక గింజ కూడా నష్టపోకుండా తరుగు పేరిట మౌలిక సదుపాయాలు కల్పించే కార్యక్రమాల్లో కార్యాచరణలోనే ఈరోజు మరి ముచ్చర్లకు సంబంధించి ఒక కార్యక్రమం కార్యాచరణ జరుగుతుంది. సో దాన్ని ఒకటి మీరు ఆలోచన చేస్తే ఒక కొత్త నగరం నిర్మాణం చేస్తున్నాం, అన్ని విధమైన సౌకర్యాలు, ఒక పారిశ్రామిక వాడ వస్తుందంటే ఆ వాడలో పరిశ్రమలు నెలకొల్పిన వారందరికీ కూడా మౌలిక సదుపాయాలు కల్పించే యోచనలు కార్యక్రమాలు పోతున్నారు. That is మాకు సంబంధించింది రాబోయే కొత్త నగరం. Thank you.
లగచర్లలో నిన్న ప్రభుత్వం తీసుకున్నటువంటి వెనక్కి భూ కేటాయింపు దానిపైన
వెనుకకు ముందుకు ఉండదు. ఆ ప్రభుత్వం ఏ విధంగా ఆలోచన చేసింది, మొండితనంతో పోయింది. ప్రజలకు మాకు పరిశ్రమలు వద్దు అంటే ప్రజలకు సంబంధించిన ఏ అంశం వస్తే ప్రజాభిప్రాయం పరంగా పోతాం. ఏదో టీఆర్ఎస్ వాళ్ళు వచ్చో లేకుంటే బీజేపీ వాళ్ళు వచ్చో ఈరోజు ఆపే కార్యక్రమం కాదు. రైతులు మా telangana రైతులు, telangana ప్రజలు ఏం కోరుతారో ఆ కోరిక మేరకు వారి అభిప్రాయం మేరకు పోవాలని ఆలోచన చెప్తా. మేమేమైనా పరిశ్రమ వస్తే మేము గెలిచినాం, పరిశ్రమ రాకుంటే ఇంకోటి ఆ విధమైన వారిలాగా పట్టుదలతో పోము. రైతులకు సంబంధించిన అభిప్రాయం, ఆ ప్రజలకు సంబంధించిన అభిప్రాయం మేరకే పోవాలని ముఖ్యమంత్రి గారు revanthreddy గారి ఆలోచన, మా ప్రభుత్వం ఆలోచన ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకున్నాం. Thank you.
మంత్రి పర్యటనలో భాగంగా maheshwaram నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున జోష్ కనిపించింది. మహేశ్వరంలోని వివిధ ప్రాంతాల్లో పర్యటించిన శ్రీధర్ బాబు అనేక కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎక్కడికక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు, నేతలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలకు హాజరయ్యారు. అన్ని మున్సిపాలిటీల నుంచి, అన్ని గ్రామాల నుంచి శ్రీధర్ బాబు పర్యటనకు కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.